తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన సాగుతున్నట్టుగా వార్త వస్తుంది. తుఫాన్ రావడం, రైతులు ఇబ్బంది పడటం, పంటలు పోవడం, అధికారంలో లేని వాళ్ళు పరామర్శ ఒక రకంగా చేయటం, అధికారంలో ఉన్నవాళ్ళు నష్టపరిహారం ఇచ్చామని చెప్పడం, ఇదంతా ఒక ప్రక్రియ అయితే వ్యవసాయ రంగం అనేది ప్రభుత్వం కింద మాత్రమే, సమిష్టిగా మాత్రమే చేయవలసినటువంటి ఆర్థిక స్థితి సమాజంలో ఎప్పుడో వచ్చేసింది. అలా నిర్వహించకపోతే, సామూహికంగా సమిష్టిగా వ్యవసాయ నిర్వహణ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించకపోతే రైతులు ఆత్మహత్యలు చేసుకునే స్థితి అప్పుల వల్ల కావచ్చు, ఇతరత్ర ఒత్తిళ్ళ వల్ల కావచ్చు, గిట్టుబాటు ధరలు లేక అప్పటికప్పుడు వచ్చేటువంటి ఒక నిరాశతో కావచ్చు, ఇది పంటలు పోయి వరదల్లో కొట్టుకుపోయినప్పుడు వచ్చే నష్టపరిహారం పోయిందని అంటే ఎక్కువ లేకపోయినప్పటికీ పోయిన మేరకు వచ్చే పరిస్థితి కూడా లేకుండా ఉండే పరిస్థితి కావచ్చు. ఇలాంటప్పుడు రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సమిష్టిగా వ్యవసాయం చేయటం, అది కూడా ప్రభుత్వం అధీనంలో, మొత్తం వ్యవసాయ భూమి ప్రభుత్వం కిందే ఉండి వ్యవసాయ రంగం మొత్తం ప్రభుత్వమే చేసేటువంటి నిర్వహణ విధానంలో తప్పితే రైతు విడిగా వ్యవసాయం చేస్తుంటే నష్టాలు రాకుండా, ఇబ్బంది పడకుండా సహజంగా అయితే ఉండగలిగే దశ దాటిపోయింది. ఎక్కడో ఒకరికి కొంతమందికి లాభం వస్తే రావచ్చు, మరలా నష్టాలు వస్తాయి. నాకు నష్టం రాలేదని చెప్పగలిగే రైతు ఉండరు, కొంతమందికి లాభం వస్తే రావచ్చు. ఏదేమైనా ప్రభుత్వం కిందనే వ్యవసాయ రంగం ఉండి సమిష్టిగా వ్యవసాయాన్ని చేసుకుని ఉండాల్సినటువంటి ఉత్పత్తి విధానం రావాల్సిన అవసరం సమాజంలో ఎప్పుడో వచ్చింది. కానీ ఇంకా ప్రభుత్వాలు ఆ చర్య చేపట్టడం లేదు. ఇది విషయం. ఈ పరామర్శలు వీటి వల్ల అప్పటికప్పుడు ఉండేటువంటి ఏదో భావన తప్ప సమూల పరిష్కారం కాదు ఇది. ప్రభుత్వం కింద వ్యవసాయ రంగం ఉండడమే పరిష్కారం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.